Hi, this is Priya. Welcome to Fourth Estate News. విజయవంతమైన విప్లవ సాంస్కృతికోద్యమ యోధుడు పాణిగ్రాహి యాభై ఐదవ స్మారక సభ, ఏడు విప్లవ ప్రజా సంఘాల ఉమ్మడి పిలుపు. శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విప్లవ సాంస్కృతికోద్యమ యోధుడు సుబ్బారావు పాణిగ్రాహి అమరత్వానికి యాభై ఐదేళ్లు పూర్తవుతున్న సందర్భంగా పాణిగ్రాహి పోరాట జీవితం, వర్ధమాన ప్రాసంగికత, ప్రాధాన్యం అనే అంశంపై ఏడు విప్లవ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డిసెంబర్ ఇరవై రెండు ఆదివారం ఉదయం పది గంటలకు శ్రీకాకుళంలోని పెద్దపాడు వానవాణిపేటలో పాణిగ్రాహి స్మారక బహిరంగ సభను నిర్వహించారు.
మహనీయుల పోరాటం నిరంతరము వాళ్ళు ఆశయ సాధనలకి మనము కట్టుబడి వాళ్ళు సాధనలో మనము నెరవేర్చడానికి ఉద్యమం రూపంలో మనం ప్రయత్నాలు అనేవి కొనసాగాలనేది నా వంతుగా నేను మీకు మాటిస్తున్నాను. జై
ఏఐకేఎంఎస్ జిల్లా నాయకుల
జోహార్ కామ్రేడ్
జోహార్,
గొరకల బాలకృష్ణ, పీఓడబ్ల్యూ జిల్లా ప్రధాన కార్యదర్శి పోతనంపల్లి కార్యక్రమంలో
సుబ్బరావు పాణిగ్రాహి, జోహార్ శ్రీకాకుళం అమరవీరులకు.
జోహార్.
పాల్గొన్నారు. ఈ సభకు పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. సభను ఈ ప్రచారంలో స్థానిక నాయకులు కొమరా వాసు, సిత్త గున్నయ్య, సంతోష్, నారాయణ, కృష్ణారావు, సోమేశ్వరరావు, దమయంతి, జ్యోతిలక్ష్మి, బాలమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఏకేఎంఎస్ అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున విజ్ఞప్తి. మిత్రులారా, ఈ వ్యవస్థ మార్పు కోసం సాయుధ పోరాటమే సరైన మార్గమని ఎంచుకున్న కామ్రేడ్ అమరవీరుడు సుబ్బారావు పాణిగ్రాహి యాభై ఐదవ వర్ధంతి సభ శ్రీకాకుళ పరిసర ప్రాంతాల్లో వానివానిపేటలో జరుగుతుంది.
వాణివాణిపేట
ఈ నెల ఇరవై రెండు మధ్యాహ్నం పది గంటల సమయంలో ప్రారంభమవుతుంది. ఈ సభకి జిల్లా నలుమూలల నుంచి అందరూ రావాలనే ఉద్దేశంతోనే ఈ కరపత్రావిష్కరణ అనేటువంటిది, కరపత్ర ప్రచారం అనేటువంటి జరుగుతుంది. దానికి సుబ్బారావు పాణిగ్రాహి గారు భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం తమ అమూల్యమైన ప్రాణాన్ని ప్రజల కోసం అంకితం చేసి ఆ దిశగా ఆయన పోరాటాన్ని కలము ద్వారా, గలము ద్వారా, మరి ఇంకా సాధ్యపడకపోతే ఈ గన్ను ద్వారా కూడా మార్చవచ్చు అనే ఉద్దేశాన్ని ప్రజలకి ఆదర్శాన్ని అందించి చివరికి ఆ రకంగా ఆయన పాట, ఆట, మాట ఆ ఆ రూపంలో యువతరాన్ని కానీ మహిళా లోకాన్ని కానీ సాయుధ పోరాటం ఎడల భాగస్వాములుగా ఆయన చేయడం అనేది జరిగింది. అంటే ఈ సాంస్కృతిక విప్లవం ఈ సాంస్కృతిక విప్లవం సాయుధ పోరాటానికి ఎంతటి విలువైనదో ఆయన ఒకసారి తెలియజేశారు. కాబట్టి ఆయన ఆశ సాధనలో మనమంతా కొనసాగాలని, ఆయన ఏదైతే ఆశించారో, ఆశించి వదిలి వెళ్ళారో అది పరిపూర్తి చేయాలన్నటువంటి ఉద్దేశంతో కామ్రేడ్స్ అందరినీ వివరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
గ్రామంలో comrade Subbarao Panigrahi, comrade Nirmala, comrade Ankamma, comrade Saraswati, comrade Umarao, comrade Ramesh Chandra సాహుల యాభై ఐదవ వర్ధంతి సభ శ్రీకాకుళంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నది. అందరికీ మన వజ్రపు కొత్తూరు పోర్ట్ ఏరియాలో ఉన్నటువంటి రైతాంగానికి ఆ సభకు వచ్చి విజయవంతం చేయాలని కోరుతున్నాం. ఈ పోర్టు ఏరియాలో రైతులకు తెలియకుండా పద్నాలుగు వందల ఎకరాల భూమి రైతు పండించినటువంటి సాగులో ఉన్నటువంటి తన జీవనాధారమైనటువంటి మందస మండలంలో ఉన్నటువంటి భూమిని దోచుకుపోవడానికి కార్గో ఎయిర్పోర్ట్ రూపంలో దోచుకుపోవడానికి వస్తున్నారు. ఈ దోచుకుపోవడానికి రైతులందరూ సంఘటితంగా ప్రతిఘటిస్తున్నారు. మిత్రుల ఈ రూపంలో ఏదైతే భూమి భుక్తి విముక్తి కోసం కామ్రేడ్ సుబ్బారావు పాణిగ్రాహి అమరత్వం చెందారో ఆ భూమి కోసం ఇప్పుడు పోరాటాలు చేయవలసినటువంటి ఆవశ్యకత అవసరము ఈ రైతాంగానికి ఇప్పుడు ఉన్నది. తన చేతిలో పండించినటువంటి పంటను కొట్టుకుపోయినటువంటి దళారులు ఉన్న దళారీ వ్యవస్థ కోసం పోరాడారు. ఈ రోజు భూమి కోసం పోరాడవలసినటువంటి ఎయిర్పోర్ట్ అప్పుడు దోపిడీదారులు ఉన్నారు, భూస్వాములు ఉన్నారు. ఇప్పుడు కార్పొరేట్ల పేరుతో రైతుల భూములు దోచుకోవడానికి చూస్తున్నటువంటి ఈ పాలక వర్గాలు ఉన్నాయి. దానికి అందరికీ ఈ భూమిని కార్పొరేట్లకు హస్తం కాకుండా మనమందరం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. మోడీ మూడు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఆ రోజు ఢిల్లీ రైతాంగ వేదికగా ఉద్యమిస్తున్న క్రమంలో వెనక్కి తగ్గిన మోడీ ఇప్పుడు వ్యవసాయ జాతీయ వ్యవసాయ జాతీయ విద్య మార్కెటింగ్ విధానం పేరుతో మళ్ళీ ఆ మూడు నల్ల చట్టాలని మన ప్రజల్లోకి తీసుకొచ్చి ఈ రైతాంగానికి ఉన్నటువంటి హక్కులని, ఈ కార్మిక వర్గానికి ఉన్నటువంటి హక్కులని దోచుకోవడానికి చూస్తున్నారు. ఇవన్నీ కూడా మనము పోరాట రూపాల్లోనే ఎదుర్కొని పోరాడవలసిన ఆవశ్యకత ఉన్నది. సుబ్బారావు పాణిగ్రాహి యాభై ఐదవ వర్ధంతి సభ జరపాలంటే రైతాంగ సమస్యలపై పోరాడాలి, కార్మిక వర్గ సమస్యలపై పోరాడాలి. ఎక్కడైతే భూమి దోపుచుకుంటున్నారో ఈ కార్పొరేట్ల శక్తులకు వ్యతిరేకంగా పోరాడవలసిన ఆవశ్యకత ఉన్నదనేది మరొకసారి ఈ వేదికగా తెలియజేస్తూ జోహార్ కామ్రేడ్ సుబ్బారావు పాణిగ్రాహి, జోహార్ కామ్రేడ్ నిర్మలా అంకమ్మ.